హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే అయితే సండే బ్లాగ్ అనమాట ఇది. సండే రోజు మేము ఏం చేసామో, మార్నింగ్ లేవడంతోనే 9:30 అయింది. లేచి ఫేస్ వాష్ చేసుకొని పాలైతే తాగాము. పాలు తాగేసి పిల్లలకు పాలు పోసేసి నేను టీ తాగి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మీరే చూడండి, వీడియోలో కనిపిస్తుంది. ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అయితే అర్థమవుతుంది. ఇంకా మా పిల్లలైతే ముందు చూడండి, మా చిన్న బాబు పెద్ద బాబు చేపట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మా చూడండి భాస్కర్ హెయిర్ స్టైల్ కటింగ్ చేయించడానికి అయితే వచ్చాను. కటింగ్ చూడండి ఎంతగా పెరిగిందో. స్కూల్లో అయితే తిడుతున్నారు స్కూల్లో కటింగ్ పెరిగిందనేసి. వాళ్ళ డాడీకి అసలు కుదరట్లేదు, ఎవ్రీ సండే ఏదో ఒక పని ఉంటుంది. ఈ సండే కూడా ఏదో పని మీద బయటకు వెళ్ళారు, ఆఫీస్ వర్క్ మీద. అందుకనే ఇంకా చేసేదేం లేక నేనైతే తీసుకొచ్చాను ఇద్దరిని. మా చిన్న బాబు అయితే కటింగ్ చేయించుకోడంట, వాడికి కటింగ్ చేయించుకోవాలంటే మస్తు భయం అనమాట. పెద్ద బాబుకి అయితే సైడ్స్కి అయితే ట్రిమ్మింగ్ పెట్టించాను. ఇంకా మా పై ముందు అయితే ఇంకా సీజర్తో కటింగ్ చేస్తున్నాను అనమాట. ట్రిమ్మింగ్ పెట్టేస్తే ఏంటంటే హెయిర్ చిన్నగా వస్తుంది కదా, కటింగ్ చేయించుకోడంట. చూడండి అక్కడ కూర్చున్నాడు పక్కన, నాకు వద్దు కటింగ్, నా జుట్టు బాగుంది అని చెప్తున్నాడు. కాకపోతే చాలా 1 మంత్ ఏమో అయిందంతే. జుట్టు అయితే ఆడపిల్లలకి పెరిగినట్టు పెరుగుతుంది వీళ్ళకైతే. చూడండి ఎంత బాగా వచ్చింది కదా కటింగు. జస్ట్ 1 మంతే చూడండి, మళ్ళీ ఫుల్ అయిపోతుంది. చూడండి ముఖం మార్చుకున్నాడు, చేసుకోడంట కటింగు, ముఖం మార్చుకొని పెట్టిండు. ఫస్ట్లో ఏడ్చిండు బాగా, నేను కూర్చోను నేను చేసుకోను అని. ఆ వీడియో అయితే తీయలేదు, ఇంకెవరు లేరు కదా, ఒక్కదాన్నే కదా, వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుందని ఇంకా వీడియో తీయలేదు. ఏడుస్తున్నాడు. అంకుల్ అయితే మాట్లాడిస్తున్నాడు చూడండి. అందులో చూడు, మిర్రర్లో చూడు ఎవరు ఉన్నారో అది ఇది అని మాట్లాడిస్తున్నాడు. మా ఇంట్లో కష్టాలంతా మా చిన్న బాబుతోనే అనమాట. అస్సలు వినడు చెప్పింది, అతనికి ఏం కావాలంటే అదే కావాలి. ఇంకా ఇంటికైతే వచ్చేసి స్నానాలు చేసి అయితే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా రాగానే పోయేటప్పుడే వేడి నీళ్ళు పెట్టేసి అయితే వెళ్ళాను. స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా దోశ అన్న వేసుకొని తిందామని. టైం అయితే చూడండి, టైం చూపిస్తాను. ఇంకా ఇద్దరైతే కూర్చున్నారు సైలెంట్గా, టీవీ పెట్టాను, కూర్చున్నారు. ఫోన్ కూడా పక్కనే ఉంది చూడండి అని చెప్పాను. టైం అయితే 12 అయింది. ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయాలి చెప్పాను కదా. మార్నింగ్ అయితే జస్ట్ పిల్లలకు పాలు, నేను టీ తాగేసి అయితే వెళ్ళాను. ఇంకా 10:30కి వెళ్తే వచ్చే వరకు 11:30 అయింది. పిల్లలకు స్నానం చేయించే వరకే 12 అయిందనమాట. ఇంకా 12కి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా పిల్లలకు ఆకలేస్తుంది అంటున్నారు. ఆల్రెడీ చిప్స్ తిన్నారు మార్నింగ్, పాలు బిస్కెట్, ఇంకా చిప్స్ ఏమిటికైతే చెప్పండి పిల్లలకి. అందుకనే దోశ అయితే వేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా. సండే మీరేం చేశారండి? ఈరోజు సండే మా ఇంట్లో అయితే స్పెషల్ ఏం లేదు, వెజ్జే చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మా హస్బెండ్ అయితే ఈవినింగ్ వస్తా అన్నారు. ఈవినింగ్ అంటే నైట్ అయ్యిద్ది వచ్చే వరకు. ఇంకా మేము మాకు ఒక్కరికి చేసుకోబుద్ది కాదు కదా, ఏం చేస్తాం చెప్పండి ఇంట్లో. మా పెద్ద బాబు నాన్ వెజ్ తినడు అనమాట, ప్యూర్ వెజిటేరియన్ వాడు, కనీసం ఎగ్ కూడా తినడు.
మా చిన్న బాబు నేనే తినాలి, తింటే ఒకవేళ వాడు మా చిన్నబాబు ఎంత తింటాడు చెప్పండి, ఒక 2 పీసెస్. ఇంకా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు నాన్ వెజ్, అందుకనేసి దోశ వేసుకొని ఆఫ్టర్నూన్కి లంచ్ చూడాలి ఏం ప్రిపేర్ చేసుకోవాలో. ఇంక ఈలోపు అయితే చూడండి దోశ అయితే కాలిపోయింది. ఇద్దరికి ఒకటేసారి ఇవ్వాలన్నమాట, ఒక్కొక్కరికి ఇస్తే ఊరుకోరు మా వాళ్ళు. పెద్దోనికి ఇస్తే చిన్నోడు ఊరుకోడు, చిన్నోడికి ఇస్తే పెద్దోడు ఊరుకోడు. అందుకనేసి 2 దోశలు వేసాక ఒకటేసారి ఇచ్చామనుకోండి హ్యాపీగా తినేస్తారనమాట. వాళ్ళకైతే చెరొక దోశ అయితే ఫస్ట్ వేసి ఇచ్చేసి మళ్ళీ తర్వాత అయితే మళ్ళీ పెడదామని పెట్టాను. చూడండి ఫోన్ పెట్టుకొని చూస్తూనే ఉండి అప్పట్లోపు దోశ మామిడికాయ చట్నీ అయితే పెట్టాను. చట్నీ అయితే ఏం చేయలేదు, ఇంకా తొందర తొందర నేనైతే ఎగ్ దోశ వేసుకుంటున్నాను. వాళ్ళకైతే 3 దోశలు వేసి పక్కకు పెట్టేశాను. ఈలోపు నేను ఎగ్ దోశ కూడా వేసుకుంటున్నాను. ప్లెయిన్ దోశ ఏం తింటాంలే, ఇంకా 12 అయిపోయింది కదా, ఒక 2 ఎగ్ దోశలు తింటే ఇంకా ఉంటాము 2-3 వరకు అనేసి అయితే ఎగ్ దోశ వేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కూడా లేదు కదా, చట్నీ ఉంటే ప్లెయిన్ దోశ తినాలనిపిస్తుంది, చట్నీ లేదని ఇంకా ఎగ్ దోశ అయితే 2 ఎగ్ దోశలు వేసుకున్నాను. ఇంకా నేను కూడా కూర్చున్నాను చూడండి తినడానికి. చూస్తున్నారు కదా, 2 ఎగ్ దోశ చట్నీ పెట్టుకొని తినడానికి అయితే కూర్చున్నాను. ప్రశాంతంగా తినేదైనా ప్రశాంతంగా తినాలి కదా. తిన్నాక ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట మడత పెట్టేవి, పిల్లలవి స్కూల్ డ్రెస్సులు ఇట్లా వాష్ చేశాను నేను ఈవినింగే. చాలా గలీజ్ చేసుకుంటారు, సాటర్డే కదా, సాటర్డే వైట్ డ్రెస్ కదా, గలీజ్ చేసుకుని. మా చిన్నబాబు చూడండి వీడియో తీయనిస్తలేడు, నేను ఆయన తీస్తాడంట వీడియో, ఏడుస్తున్నాడు నేను వీడియో తీస్తా అని, పిచ్చి పిచ్చి తీస్తాడు ఏమేమో. అందుకనేసి ఇంకా ఏమొద్దులే అనేసి అన్నాను. ఇంకా అన్నందుకు మస్తు ఏడుస్తున్నాడు అక్కడికి వెళ్ళి, జరుగుమంటే కూడా జరుగుతలేడు. పిల్లలకైతే టీవీ పెట్టి ఇచ్చేసాను. ఈ లోపు అయితే వంట అవుతుంది. ఇంకా ఈ లోపు అయితే బట్టలు అయితే మర్చేసుకుంటున్నాను. బట్టలన్నీ మర్చేసి ఇల్లు క్లీన్ చేసుకుంటుంటే తర్వాత ప్రశాంతంగా తినొచ్చు కదండి. అందుకనేసి బట్టలు అయితే ఫస్ట్ అయితే బట్టలు మర్చేసుకుంటున్నాను. ఇంక ఈ లోపున స్కార్ఫ్ అవన్నీ అయితే ఇంకా ఈవినింగే ఉతికేసాను అనమాట. మార్నింగ్ కుదరదు చూసారు కదా, సండే లేసే వరకే 9:30 అయింది. ఇంకా పిల్లల కటింగ్ వల్ల ఈరోజు అయితే కటింగ్ షాప్ ఇంకా మా అదృష్టం అనుకోవాలి, తొందరగానే అయిపోయింది. మేము వెళ్ళే వరకే ఇద్దరే ఉన్నారు, ఇంకా ఇద్దరికి చేసేసి మాకు చేసేసాను అనమాట. సండే ఎక్కువ ఉంటుంది కదా రష్, ఇంకా తప్పదు వాళ్ళకి ఫ్రీ రోజు ఒక సండే ఉంటుంది కదా, మిగతా టైంలో అయితే దానికోసం సపరేట్గా స్కూల్ బంద్ చేసుకొని అయితే చేయించలేము కదా. ఇంకా పిల్లల సాక్సెస్ అవన్నీ పక్కకు పెట్టేసుకుంటే స్కూల్ టైంలో అయితే హడావిడి లేకుండా ఉంటుందని నేనైతే మర్చేసుకొని ఎక్కడికక్కడ పెట్టేసుకుంటాను అనమాట. ఎవరి షెల్ఫ్లో వాళ్ళే పెట్టేసుకున్నాం అనుకోండి, వెతుకుతున్నప్పుడు వేసుకున్నప్పుడు అయితే చాలా ఈజీగా అనిపిస్తుంటుంది. ఇంకా మీరు సండే ఏం వర్క్ చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే వీడియో ఒకటైతే బ్లర్ వచ్చింది, కొంచెం స్కిప్ చేసుకోండి.
మా చిన్న బాబుని మా పెద్ద బాబు వీడియో తీయమంటే అలా తీసాడనమాట. ఇంకా నేనైతే బట్టలు అయితే సర్దేసుకుంటున్నాను. చూడండి, బట్టలు అయితే మర్చేసాను కదా, అన్ని బట్టలు అయితే సర్దేసుకుంటున్నాను. చెప్పాను కదా ఎవరి షెల్ఫ్లో వాళ్ళే పెడతాను అనేసి, ఎందుకంటే తీసేటప్పుడు అయితే గుంజేస్తారు ఇట్లా బట్టలు చూసుకోకుండా. అందుకనేసి ఎవరి షెల్ఫ్లో అయితే వాళ్ళవి పెట్టేస్తాను. మా బాబు చూడండి టీవీలో కార్టూన్ ఏం కార్టూన్ వస్తుందో చూసి చెప్పండి, కరెక్ట్ చూస్తే అర్థమవుతుంది. ఇంకా లంచ్ ఏం చేశానో చూపిస్తాను రండి. ఇప్పుడే రైస్ అయితే ఇప్పుడే అయింది, వేడి వేడిగా చూడండి, వేడి వేడి అన్నం. ఇప్పుడే స్విచ్ అయితే ఆఫ్ చేశాను, మా ముగ్గురికే కదా. ఇంకా కాకరకాయ ఫ్రై చేశాను అనమాట. కాకరకాయ ఫ్రై, ఆమ్లెట్, ఇంకా టమాటో రసం అనమాట. మా చిన్న బాబు కాకరకాయ ఫ్రై తినడు, ఆమ్లెట్ టమాటో రసం అయితే పెట్టేస్తాను. ఇంకా మా పెద్ద బాబుకి అయితే కాకరకాయ ఫ్రై పెట్టేసాను చూడండి. వాడికైతే కాకరకాయ అంటే ఇష్టము, నాకే తినాలనిపించదు, అది ఎలాగో ఉంటుంది. వాడికైతే మొత్తం రోజు మొత్తం అది పెట్టినా తినేస్తాడు. చూడండి టైం అయితే 2 అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ తినే వరకు 12 అయింది అనేసి మార్నింగ్ దోశ అని ఇంకా 2కి అట్లా పెట్టేసాను అనమాట. తినడంట ఆయన, వీడియో తీయలేదు అనేసి ఇందాక.